నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయినప్పటి నుంచి ఇటు సజ్జల భార్గవ్ కావచ్చు, Sajjala Ramakrishna Reddy కావచ్చు, ఇద్దరు కూడా అజ్ఞాతంలోకి వెళ్లారు అన్న వార్తలు అయితే మనం వింటూనే ఉన్నాం. అయితే ఇప్పుడు సజ్జల భార్గవ్ గురించి ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతూ ఉంది. మరి అప్పట్లో వైసీపీ సోషల్ మీడియా విభాగానికి ఇన్ఛార్జిగా ఉన్నారు, అన్నీ తానే వ్యవహరించిన వ్యక్తి ఇప్పుడు మరి పార్టీకి దూరంగా ఉంటున్నారు అని అంటున్నారు. మరి ఎందుకు ఆయన పార్టీకి దూరంగా ఉంటున్నారు, ఏం జరిగింది వెనకాలని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత Sajjala Ramakrishna Reddy గారు కావచ్చు, సజ్జల భార్గవ్ ఇద్దరు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళారు అన్న వార్తలు అయితే మనం విన్నాం. ఆ తర్వాత జరిగిన పరిస్థితులు కూడా ఏ సమావేశంలోనూ ఎక్కడా కూడా వాళ్ళిద్దరు కనిపించినట్టు సందర్భం అయితే లేదు. ఇప్పుడు తాజాగా ఏంటి అంటే సజ్జల భార్గవ్ అప్పుడు సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నారు. సో ఇప్పుడు ఆయన్ని తప్పించడం జరిగింది, వేరే వ్యక్తిని ఎన్నుకున్నారు అంటున్నారు. సో ఏం జరిగిందంటారు సార్ మొత్తానికి?
ఇప్పుడు మీరు ఇంటర్లో చెప్పినట్టు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు Sajjala Ramakrishna Reddy గారిని, వాళ్ళ అబ్బాయి సజ్జల భార్గవ రెడ్డి గారిని చాలా కీలకమైన పాత్ర పోషించారు. కుడి ఎడమ భుజాల్లాగా ఉండేవాళ్ళు ముఖ్యమంత్రికి. ముఖ్యమంత్రి ఎక్కడున్నా కూడా Sajjala Ramakrishna Reddy గారు కుడి పక్కన నుంచుని చాలా, అసలు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఆయన పక్కన ఉండేవాడు, కానీ అసలు డిఫెక్టివ్ ముఖ్యమంత్రిగా ఆయనే పత్రికా విలేకరుల సమావేశాలు సం జరపటం కానీ, మంత్రులను కలవటం కానీ, ఎమ్మెల్యేలను కలవటం కానీ, అధికారులను కలవటం కానీ, డీజీపీలాగా సిఎస్ఎల్ని పిలిపించుకోవటం కానీ, ఇవన్నీ కూడా ఇంటెలిజెన్స్ డీజీలను పిలిపించుకోవటం, వ్యూహాలకి సంబంధించిన ప్రతి అంశాన్ని ఆయనే చూసేవాడు. ఏ జిల్లాలో ఎలాంటి వ్యూహం అనుసరించాలి, ఎవరిని దగ్గరికి తీయాలి, ఎవరిని దూరంగా పెట్టాలి, ఎమ్మెల్యేస్లో ఏమేమి ఆలోచనలు జరుగుతున్నాయి, పార్టీ ఫిరాయింపుకి ఎవరన్నా ప్రయత్నిస్తున్నారా, ఇలాంటివన్నీ కూడా ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ కూడా తీసుకుంటూ ఉండి దాన్ని బట్టి పార్టీలోనూ ప్రభుత్వంలోనూ తనే అది సకల శాఖ మంత్రి కూడా అనేవాళ్ళు కదా. మంత్రులు కూడా ఎవరు కూడా వాళ్ళ శాఖల గురించి పట్టించుకోవాలి. ఏంటంటే అంత Sajjala Ramakrishna Reddy గారు చూసుకుంటాడనే ఒక భరోసా. రెండోదేమో పార్టీలో ఒక భరోసా ఏంటంటే మనం ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినా ఎటాగో కలిసేది లేదు, Sajjala Ramakrishna Reddy గారినే కలవమంటున్నాడు కాబట్టి ఇక Sajjala Ramakrishna Reddy దగ్గరికి వెళ్ళి ఏదైనా గోడుంటే వెళ్ళబోసుకునేవాళ్ళు. ఆయన ఆయన కూడా సమయం చిక్కినప్పుడు వీళ్ళని లోనకి పిలిచేవాడు. ఒక్కొక్కసారి మంత్రులే పది గంటల పాటు ఆయన వెయిటింగ్ హాల్లో ఉండేవాళ్ళు అంటే ఇక ఆయన ఎంత బిజీగా ఉండేవాడు అనేది మనం ఆలోచించుకోవాలి. మంత్రులు కూడా అదే పరిస్థితి. రాజానగరం ఎక్స్ ఎమ్మెల్యే ఓడిపోయాడు మొన్న, ఫాదర్ కూడా ఎక్స్ మినిస్టరు. ఆయన రాజా ఏం చెప్పాడంటే, మేము అర్ధరాత్రి వరకు కూడా అతను సీఎంఓలో ధనంజయ రెడ్డి ఉండేవాడమ్మా, ఆయన్ని కలవటానికే ఎమ్మెల్యేస్ అర్ధరాత్రి రాక కూడా వెయిట్ చేసి ఉండేవాళ్ళం. అయినా కూడా ఆయన మా వినతి పత్రాలు ఏమి తీసుకునేవాడు కాదు. కాబట్టి మేము ప్రజా సమస్యలు ఎట్లా పరిష్కరించగలుగుతాము, అందుకే ఇవాళ మేము ఓటమి చెందాము. ముఖ్యమంత్రి గారి నిర్లక్ష్యం, సీఎంఓ వాళ్ళ ఆధిపత్యం మా మీద కూడా ఉండేది. మేము ఎమ్మెల్యేలు అన్న వెయిటేజ్ మీరు మమ్మల్ని గౌరవించారు కానీ అక్కడ మాకు ఆ గౌరవం దక్కలేదు సీఎంఓ ఆఫీస్లో అని డైరెక్ట్గా చెప్పాడు. అది అట్లాంటి పరిస్థితి ఉండేది అంతకుముందు. ఇప్పుడు ఈ భార్గవ్ సజ్జల భార్గవ్కి ఏమనుకున్నారంటే ఆ మంచి యువకుడు, ఇతనికి కనుక సోషల్ మీడియా అప్పచెప్తే, అంతకుముందు సోషల్ మీడియా విజయసాయి రెడ్డి గారు చూస్తున్నానని తనంత తనే స్వయంగా చెప్పుకున్నాడు. మీకేం భయం లేదు, ఎవరు జడ్జీల మీద ఎలాంటి పోస్టింగ్లైనా మీరు పెట్టండి, ఎవరి మీద అయినా పెట్టండి, ఏదొచ్చినా నేను చూసుకుంటానని. అట్లాగే ఈయన అంతకన్నా డైనమిక్గా ఉంటాడనే ఉద్దేశం మీద పెడితే, కానీ డైనమిక్గా ఉండి కొన్ని చాలా వివాదాలు కూడా వచ్చినాయి సోషల్ మీడియాలో. తెనాలిలో అమ్మాయి చనిపోయింది కదమ్మా, గీతాంజలి కేసు విషయంలో కూడా ఇతను పాత్ర ఉందని చెప్తున్నారు, ఒక మిస్చీవియస్ రోల్ ప్లే చేశాడని. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఆయనకి ఎప్పుడైతే తెలుగుదేశం గెలిచిందో రేపు ఎవరు హోమ్ మినిస్టర్ వచ్చినా కూడా ఇవన్నీ కూడా బయటికి తీస్తారు, నా మీద అయితే కేసులు తప్పు, చాలా స్ట్రాంగ్ కేసెస్ పడతాయి అనే ఉద్దేశం మీద అసలు ఆయన తెర వెనక్కి వెళ్ళిపోతే కొన్నాళ్ళ పాటు మనం మర్చిపోతారు అనే ఉద్దేశం మీద Sajjala Ramakrishna Reddy గారు కూడా వ్యూహాత్మకంగా ఇప్పుడు ఆయన మీటింగులకి వెళ్తున్నా కూడా వెనక బెంచీల్లో ఉంటున్నాడు. అంతకుముందు ముఖ్యమంత్రి గారు పక్క కుర్చీలో ఆయన కూర్చునేవాడు, ఇప్పుడు అందరికన్నా వెనక బెంచీలో కూర్చుంటున్నాడు. ఎందుకంటే దృష్టి పడకూడదని, దిష్టి తగులుతుంది, ఇప్పటికే ఎక్కువ దిష్టి తగిలింది నాకు, ఈ ఎమ్మెల్యే అందరు నన్ను అన్నారు సకల శాఖ మంత్రి అని అదే అని ఇదే నేను, ఇప్పుడు నాకు వచ్చింది ఏముంది, ఏదైనా డబ్బులుంటే ముఖ్యమంత్రికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఎట్టా ఉంటుందంటే తేనె పట్టేమో ఆయనకి వెళ్ళింది, పురుగులు టీనికి వచ్చినట్టు, ఈ చెడు పేరేమో నేను మొయ్యాల్సి వచ్చింది, నా కొడుకు మొయ్యాల్సి వచ్చింది. ఇప్పుడు నా కొడుకు ఏదో ఇక్కడ మేలు జరుగుతుందని తీసుకొచ్చాను, అందరూ మా మీద అసూయతో ఇవాళ మొత్తం వైఫల్యానికి కారణం Sajjala Ramakrishna Reddy వాళ్ళ అబ్బాయి అనే కాడికి వచ్చేసారు. మంత్రులు అదే మాట మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, కార్యకర్తలు కూడా మాట్లాడుతున్నారు. ఇక ఈ పరిస్థితుల్లో నేను ఇంకా వెళ్ళి ఆయన పక్క నుంచి కూర్చున్నా కూడా ఇప్పుడు మళ్ళీ ఇంకా అసూయ పెరుగుతుందనే ఉద్దేశం మీద మళ్ళీ రాకపోతేనేమో వదిలిపెట్టి వెళ్ళిపోయారు, ఇక్కడ డబ్బులన్నీ దోసుకుని వెళ్ళిపోయారు అనే నింద కూడా వేశారు వాళ్ళ మీద. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరిని నమ్మి కొన్ని వేల కోట్ల రూపాయలు వీళ్ళకి అప్పచెప్పాడు. వీళ్ళు అవన్నీ ఎక్కడో భూగర్భంలో దాచేసి ఇద్దరు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు, విదేశాలకు వెళ్ళిపోయారనే విమర్శలు కూడా వచ్చినాయి. కాబట్టి Sajjala Ramakrishna Reddy గారు బయటకు వచ్చాడు. కానీ ఇతని మీద ఉన్న కేసెస్ చాలా క్లిష్టమైన కేసెస్ ఉన్నాయి. వైసీ మీడియాని ఉపయోగించి టీడీపీ విజయ అవకాశాలు దెబ్బ కొట్టడానికి, తర్వాత ప్రతి మరణాన్ని ఒక వివాదం చేసి దాన్ని తెలుగుదేశం మీద నెట్టడానికి ప్రయత్నించాడు, తెలుగుదేశం మీద నాయకులకి. అది అది చాలా తీవ్రంగా ఈవెన్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా హెచ్చరించాడు, ఇతను సజ్జల భార్గవరెడ్డి అనే కుర్రాడు చాలా ఓవర్గా యాక్ట్ చేస్తున్నాడు, మేము వదలమని. అట్లా దృష్టి పడింది చాలామందికి. ఇక ఇట్లాంటి పరిస్థితుల్లో అతన్ని వివాదంలో ఎందుకు కొనసాటు కొంతకాలం పాటు తెరచాటును పెడితే పోద్దని బహుశా విదేశాలకైనా పంపుండొచ్చు, లేదంటేనేమో అసలు ఏదన్నా అండర్ గ్రౌండ్లో ఇక బయటకు రాకుండా అసలు ఏమి ప్రకటనలు చేయకుండా ఎవరితోనూ టచ్లో లేకుండా ఫోన్ కూడా తీసేసి, అంతకుముందు వాడే ఫోన్ అయితే అయితే ఉందో చాలామంది చెప్పారు కదా మాకు ఫోన్ల మీద కూడా వీళ్ళు దొరకలేదని. ఏ కౌంటింగ్ రోజు ఫోన్ చేశారు, ఏంటి ఏం చేయాలి అని చెప్పాడు కదా, మీరు కౌంటింగ్ స్టేషన్లో వదిలిపెట్టొద్దు, మీరు అక్కడే కూర్చోండి, మేము ఆదేశాలు ఇస్తూ ఉంటాం, నేను పర్య పర్య పర్యవేక్షణ చేస్తానని చెప్పాడు కదా. అప్పుడే వాళ్ళు గమనించారు ఏదో జరిగింది, ఈయన ఫోన్ ఎత్తట్లేదు, ఈయనకి ఏమన్నా అపాయం జరిగిందా ఏంటని. అట్లా ఇక కావాలని ఒక రకంగా వాళ్ళని అతన్ని పక్క తప్పించేశారు. అందులో ఇప్పుడు అనిత గారు వచ్చారు కదా హోమ్ మినిస్టర్గా, ఈమె చాలా ఆమె కూడా విక్టిము. అసలు చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆమె విక్టిము కాబట్టి ఆమె వీళ్ళ మిస్చీవియస్ యాక్టివిటీస్ మొత్తం ఆమెకు తెలుసు ఎవరేంటనేది. ఇప్పుడు ఎంత అండర్ గ్రౌండ్లో ఉండ కేసెస్ అయితే బుక్ చేయిస్తుంది. చేయించిన తర్వాత ఇప్పుడు పోలీసులు ఒక్కసారి కేసు బుక్ చేసిన తర్వాత ఆరా తీస్తే దొరకకుండా ఎవరు పారు. ఈ విదేశాల్లో ఉండా కూడా మనకి వాళ్ళు ఇమిగ్రేషన్ ద్వారా తెలుసుకుంటారు. ఆ పాస్పోర్ట్ నెంబర్ ఇచ్చారనుకోండి, ఆ ఇండియన్ ఇమిగ్రేషన్ వాళ్ళు చెబుతారు ఏ కంట్రీకి అతను వెళ్ళాడు అనేది, ఏ కంట్రీలో పర్యటిస్తుంది కూడా ఇక్కడ ఇమిగ్రేషన్కి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి అట్టయినా పట్టేస్తారు, లేదు ఇంటర్పోల్ ద్వారా అయినా పట్టగలుగుతారు. ఇక్కడే దాక్కున్నా కూడా ఇంటెలిజెన్స్ ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారిని అడిగారనుకోండి పిలిపించి, ఏమి మీ కొడుకు ఎక్కడని, ఆయన చెప్పకుండా ఉండడు కదండి. ఒక బాధ్యత గల పౌరుడిగా ఆయన పోలీసులు బలం ఏంటో ఆయనకి తెలుసు కదా. ఏ చెబుతాడు పలానా చాటు ఉన్నాడంటే పిలిపిస్తాను, ఏంటి విషయం, ఏ కేసు మీద, ఆయనకి చట్టాలు కూడా తెలుసు. ఆ అబ్బాయి కూడా లా గ్రాడ్యుయేట్, పూణేలో మంచి పెద్ద యూనివర్సిటీలో చదివాడు. ఆ చట్టం ప్రకారం ఏ సెక్షన్ కింద చేశారో తెలుసుకుని వాళ్ళంతా వాళ్ళు కూడా వచ్చి అపీర్ అయ్యి వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తారు. కాబట్టి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఎవరైనా కూడా ఇక డామినెంట్ రోల్ ఎట్లా ప్లే చేయగలుగుతారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోలేడు కదా వెళ్ళి, ఆయనే కూర్చోలేనప్పుడు ఆయన పక్కనున్న ఉత్సవ విగ్రహాలకి పెద్ద ఈ జరగవు కదా పూజలు కదా. అసలు విగ్రహమే బోసిపోతే ఉత్సవ విగ్రహాలు ఎవడైనా ఏమంటారు, పక్క వాళ్ళకి ఏమిస్తారు ఇంపార్టెన్స్? అందుకే వెనక రోల్లో కూర్చుని వచ్చాననిపించుకుంటున్నాడు ఆయన కూడా. మళ్ళీ లేకపోతే ఇదిగో ఇట్లాంటివి సృష్టిస్తారు, లేకపోతే ఇంత బంగారం పట్టుకుని వెళ్ళిపోయాడు, లేకపోతే ఇంత గో డబ్బులు పట్టుకు వెళ్ళిపోయాడు. ఏముందమ్మా చెప్పడానికి ఏముంటుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దాచుకోవటానికి ప్లేస్ లేక Sajjala Ramakrishna Reddy దగ్గర దాయమని ఇస్తాడా? ఇప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయలు గతంలోనే ఆయన వాళ్ళ తండ్రి చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఎమాస్ చేయగలిగిన వ్యక్తి, ఆయనకి ఎక్కడెక్కడ పెట్టాలో తెల చెప్పడానికి ఒక మంచి ఆడిటర్ ఉన్నాడు విజయసాయి రెడ్డి. దాన్ని దాయటానికి ఆయన అంత కష్టపడి బినామీల దగ్గర దాచే పరిస్థితి ఉంటుందని అయితే నేను అనుకోను. ఎందుకంటే నాకు సహచరుడు కాబట్టి Sajjala Ramakrishna Reddy గారు ఆయన అంత పెద్ద డబ్బులు తీసుకుని ఎగ్గొట్టి పారిపోయే మనిషి అయితే కాదు. కొంచెం ఎంతో అంత మంచి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అతను. కాబట్టి ఇవాళ కూడా వచ్చి వెనక బెంచ్లో అయినా కానీ కూర్చుంటున్నాడు, నేను ఏదో పారిపోయానన్న భావన పార్టీలో రానివ్వకుండా.
Right sir, thank you sir.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.